సో ప్యాలెస్ ఎంట్రీ టికెట్ వచ్చి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. లోనికి ఎంట్రీ అవ్వాలంటే చెప్పులు తీసేసేయాలి. దోశ అయితే సిక్స్టీ రూపీస్, ఇడ్లీ ఒకటి ఇరవై రూపాయలు అనమాట. Hello, good morning. So నేను నైటే మనం మైసూర్ వచ్చాం. కాకపోతే అంటే యాక్చువల్గా మార్నింగ్ బయలుదేరి వద్దాం అనుకున్నాం. కాకపోతే వన్ డేలో మొత్తం తిరగలేం కదా అని చెప్పేసి నేను నైట్ అయితే రావడం జరిగింది. సో వచ్చి నేను ఒక డార్మెటరీలో స్టే చేశాను అనమాట. సో ఇది A C and non A C both ఉన్నాయి. నేనైతే ఏసీలో స్టే చేసిన. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది, అసలు డార్మెటరీ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. నేను స్టే చేసిన డార్మెటరీ అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంది కదా మైసూర్, ఈ Mysore R T C complex back side ఉందన్నమాట, బ్యాక్ సైడ్ రోడ్లోన. సో ఇక్కడ చాలా డార్మెటరీస్ ఉన్నాయి. సో మనం ఉన్నది విఆర్స్ డార్మెటరీ. సో చాలా అంటే చాలా నీట్గా ఉంది. లోన్ ఎలా ఉందో కూడా మీకు ఫొటోస్ పంపిస్తా. సో వస్తే ఇలా వస్తే మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట విఆర్ఎస్ లగ్జరీ డార్మెటరీ అని చెప్పేసి. సో ఏసీ అయితే మనకి త్రీ ఫిఫ్టీ, నాన్ ఏసీ అయితే త్రీ హండ్రెడ్ తీసుకుంటాడు. సో ఇదిగో మన బైక్ సెటప్. సో మన బైక్ పార్కింగ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది అందరు సీసీ కెమెరాస్ అనమాట. సో మనకి ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి. సో పార్కింగ్ అయితే ప్రాబ్లం లేదు. సో చాలా బాగుంది డార్మెటరీ. సో సింగిల్గా వచ్చిన వాళ్ళు బడ్జెట్ సేవ్ చేయాలంటే చక్కగా డార్మెటరీలు ఉండడం అయితే బెటర్. సో ఫస్ట్ నేనైతే హాస్టల్స్ చూసా, దగ్గరలో హాస్టల్స్ నాకేం కనబడలేదు, అందుకే డార్మెటరీ ప్రిఫర్ చేసిన. సో మార్నింగ్ ఇక స్టార్ట్ అవుతాం. చలో let's go. Present మనమైతే చాముండేశ్వరి టెంపుల్ దగ్గర వచ్చాం. సో ఇది పార్కింగ్ ఏరియా అనమాట. సో నా బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఇవన్నీ బైక్స్. సో ఫ్రంట్ చూపిస్తారు చూడండి. సో మనం వచ్చిన రూట్ అదనమాట. ఏదైతే ఏదైతే అక్కడ కనబడుతుందో అది పార్కింగ్. సో ఇక్కడ మనం per bike ten rupees pay చేయాలి. చాముండేశ్వరి టెంపుల్కి ఎంట్రీలోనే మనకి ఇక్కడ మహిషాసుర విగ్రహం అయితే ఉంటుంది. చూడొచ్చు మహిషాసుర విగ్రహం. సో మహిషాసుర విగ్రహానికి లెఫ్ట్ సైడ్ మన టెంపుల్ రూట్ ఉంటుంది అనమాట. మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గర వచ్చేసాం. సో ఎదురు కనబడుతుంది కదా, అదే టెంపుల్ అనమాట. సో ఏంటంటే ఇప్పుడు మనం ఉండే హిల్స్ని చాముండేశ్వరి హిల్స్ అంటారు అనమాట. ఇది ఒక శక్తిపీఠం. సో చాముండేశ్వరి టెంపుల్ అనేది ఒక శక్తిపీఠం, కావాలంటే మీకు చూడొచ్చు. ఇది మ్యారేజ్ భవన్ అంట. So marriage hall. So Shri Chamundeshwari Dasoha Bhavan and marriage hall అంట. చాలా పెద్దగా ఉంది టెంపుల్ కూడా, మస్తు ఉందన్నమాట. మస్తు అంటే మస్తు ఉంది. సో టెంపుల్కి ఎవరైనా టూరిస్టులు వచ్చినప్పుడు డైరెక్ట్గా వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి ఇక్కడ భవన్ అయితే ఉంది అనమాట. సులభ కాంప్లెక్స్లు ఉన్నాయి. సో దాని తర్వాత దీనికి ఆపోజిట్లోనే టెంపుల్ ఉంది. సో కంప్లీట్ ఇదంతా మార్కెటింగ్ ఏరియా అనమాట.
సో టెంపుల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి టికెట్స్ కౌంటర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ two hundred and fifty rupees దర్శనం టికెట్స్ అయితే ఉన్నాయి. హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి ఎంతమంది లైన్ ఉందో చూడండి ఒకసారి. ఫుల్ క్రౌడెడ్ అనమాట. అవునా? ఏంటి ఇది?
ట్వంటీ.
ఏంటి
దారం కట్టుకునేది.
సార్? దిష్టి కోసమా? సో ఇక్కడ మన దిష్టి కోసం పంతులు గారు దారం మీద కడుతున్నారు అనమాట. సో మనం కూడా కట్టించుకుందాం. దగ్గర మనం చాలా రకాల పూజ సామాన్లు కూడా అమ్ముతున్నారు. సో దేవుని విగ్రహాలు అనమాట, పూజ సామాగ్రి అనమాట. సో ఈ పూజ సామాగ్రి మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది ఒక్కొక్కటి. సో ఇక్కడ మనకి వీళ్ళకి అమౌంట్ పే చేసి మన బ్యాగ్స్ చెప్పల్స్ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ ఉంచుకోవచ్చు. మహిషాసురంకి లెఫ్ట్ సైడ్ డౌన్కి వెళ్తే మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం మైసూర్ వెళ్ళొచ్చు, బస్సెస్ ఉంటాయి. అలానే ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉంటాయి అన్నమాట. इधर नाश्ता किधर अच्छा लगेगा?
ऊपर है नाश्ता होटल।
और नहीं, अच्छा प्लेस मैसूर में किधर?
मैसूर में वो तुमको मैलारी डोसा।
नहीं, मैसूर में क्या फेमस है उधर जाना पड़ेगा।
इधर मैसूर में सभी मैसूर में मसा मैलारी डोसा बोलता है नाश्ते के लिए।
अच्छा अच्छा, कौन सा प्लेस में अच्छा लगेगा जाने के लिए?
जाने के लिए फेमस प्लेस Mysore palace जाओ, ललिता महल पैलेस जाओ, बृंदावन गार्डन जाओ,
फेमस प्लेस। हाँ ओके ओके, हाँ नहीं नहीं, खाने के लिए, नाश्ता खाने के लिए मैसूर बेस्ट है।
नजरबाद में मैसूर मैलारी करके उधर जाओ, मैलारी डोसा।
మైసూర్ మైలాయి మైలారి దోశ.
हाँ, ओनली डोसा मिलेगा,
సో అన్న ఏం చెప్పిండంటే మైసూరు మైలాల మైలాయి మైలారి దోశ సెంటర్కి తెలమన్నాడు, ఫుడ్ బాగుంటుందంట.
मैलारी डोसा।
చలో టేస్ట్ చేద్దాం. Thanks అన్న. సో నెక్స్ట్ మన ప్రయాణం వచ్చి మైసూర్ మైలాగి దోశ ప్లేస్. Let's go. మనం వినయ్ మలారి అయితే వచ్చేసాం అనమాట. సో ఇది సిన్స్ నైన్టీన్ థర్టీ ఎయిట్ అంట. సో టేస్ట్ చేద్దాం ఫుడ్ ఎలా ఉంటుంది ఇక్కడ. చెప్పాలంటే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. సో చూడాలి ఎంతసేపు పడుతుందో మనకి. పార్కింగ్ కొంచెం ఇష్యూ, పార్కింగ్ దొరకదు ఇక్కడ. సో ఇదే అనమాట Vinay Malari since nineteen thirty eight. ఇక్కడ ఫేమస్ ఏంటంటే దోశ అండ్ ఇడ్లీ అంట. చూద్దాం.
ಹಾಗೂ.
Idli, chutney, this curry.
I should always sit on that side.
Mm, mm. You want to come?
No, it's okay.
Second వచ్చి దోశ వేసాడు అనమాట. okay
Today it's not crunchy, the dosa.
Dosa, okay దోశలో కూడా సేమ్ చట్నీ ఉంది.
Incidelo.
Mm-hmm.
Let's taste this one also.
Dosa is not good today. So probably we should not come here on Sunday.
Different taste are
Yeah, this is not how they make. Oh, recording himself.
<laughs>
Okay.
थोड़ा यूनिक टेस्ट लग रहा है. It's like unique taste.
Huh? Mm.
One idli one dosa అయితే తీసుకున్నాం. దోశ అయితే సిక్స్టీ రూపీస్, ఇడ్లీ ఒకటి ఇరవై రూపాయలు అనమాట. టోటల్గా ఎయిటీ ఫోర్ రూపీస్. టిఫిన్ కొంచెం యూనిక్గా ఉంది. ఇడ్లీ నాకు ఇడ్లీ అంత ఏం అనిపించలేదు, కానీ దోశ మాత్రం వేరే లెవెల్ ఉందన్నమాట. సో ఏంటంటే ప్యూర్గా కంప్లీట్గా వాళ్ళు ఓన్లీ కోకోనట్ చట్నీ అయితే వాడుతున్నారు. దాంతోపాటు ఉల్లితో కూడిన ఒక చట్నీ కూడా వాడుతున్నారు. సో దానివల్ల టేస్ట్ వస్తుందేమో. సో కంప్లీట్గా గీ గీ దోశ అనమాట. సో సూపర్ అయితే సూపర్ ఉంది. సో ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ విజిట్ చేయండి. సో దీని లొకేషన్ కూడా పెడతా. చలో నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్దాం? నెక్స్ట్ లేట్ చేయకుండా మనం ప్యాలెస్కి వెళ్ళిపోదాం. So the centre of attraction. చలో let's go to Mysore palace. బాబ్బా ఎంత పెద్దదయ్యా స్వామి. Entrance to the palace is only for Varaha gate. So ten A M to five thirty P M అంట. సో చూడండి, సో మనం అక్కడికైతే వెళ్ళాలి. వా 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 ప్యాలెస్. ఇప్పుడు మనమైతే మైసూర్ ప్యాలెస్కి అయితే వచ్చాం. లైఫ్లో లేని ప్యాలెస్ ఒకసారి చూడాలి. చాలా అంటే చాలా పెద్దది, చాలా అంటే చాలా బాగుంది. సో లోనికి వెళ్ళి చూపిస్తా ఇంకా.
యాక్చువల్గా ఏమైందంటే, సో అది ప్యాలెస్ ఎంట్రీ కాదంట, సో అది టెంపుల్ ఎంట్రీ. నేనేమో ఆవేశం మీద ప్యాలెస్ ఎంట్రీ అని చెప్పి వెళ్ళిపోయా. సో లోన ఈరోజు మహాశివరాత్రి కారణంగా గోల్డెన్తో త్రిముఖలింగం ఉంటుంది అనమాట. సో ఆ లింగాన్ని చూడడానికి కొన్ని వేల మంది జనాలు అయితే వస్తారు. దాంట్లో నేను కూడా ఒకటిని అనుకోండి ఈరోజు. సో ఏదో బై మిస్టేక్ వెళ్ళిపోయినా సో అదొక ఎక్స్పీరియన్స్ అనమాట. సో చాలా బాగుంది. సో చాలా అదృష్టం ఉంటే అలాంటి దర్శనాలు జరుగుతాయి. సో మేబీ నాకు అదృష్టం ఉందని భావించుకోవచ్చు. సో ఎనీవే మొత్తానికి ఇదైతే అయ్యింది. So palace entry left side కాకుండా రైట్ సైడ్ ఉంది. సో మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నాం. చలో let's go. So Mysore అనేది చాలా అందమైన సిటీ అనమాట. ఎందుకంటే నేను మార్నింగ్ ఒక టెంపుల్కి వెళ్ళాను కదా, సో రూట్ అంతా మస్తు అంటే మస్తు ఉంది. ఎలా అంటే మనం అడవిలో సవారీ చేస్తే ఎలా ఉంటుంది, సో చుట్టూ చెట్లు, మధ్యన రూటు, సో ప్ర రోడ్డు కూడా చాలా బాగుంది. ఎక్కడ ఒక జర్క్ కానీ ఒక గొయ్యి కానీ ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది. సో నిజంగా మీరు న్యాచురల్ వ్యూ పాయింట్ న్యాచురల్గా వ్యూ చేయాలన్నా మైసూర్ చాలా బాగుంటుంది. సో మీకు ఒక నార్మల్ రూట్ ఒకటి చూపిస్తా చూడండి ఇన్ జనరల్గా. సో మరి సో చూడండి ఎంత క్లీన్గా ఉంది. నెక్స్ట్ మనం హాయిగా ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట ఎంత దూరం అయినా. చాలా అంటే చాలా బాగుంది. సో మనం ఇప్పుడు మైసూర్ ప్యాలెస్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. సో మనం ప్యాలెస్ ఎంట్రీలోనే పాండురంగ విఠల స్వామి టెంపుల్ అయితే ఉంది. సో టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఓకే, సో టికెట్ కౌంటర్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఓన్లీ క్యాష్ కౌంటర్ అంట. So no U P I. So ఇదే entry. So palace entry ticket వచ్చి మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. కాకపోతే ఇక్కడ ఓన్లీ క్యాష్ పేమెంటే, నో యూపీఐ పేమెంట్. సో నా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నా కదా ప్యాలెస్. సో ఫారినర్స్కి అయితే వన్ థౌజండ్ అనమాట టికెట్. సో చిల్డ్రన్స్ ఉంటే ఫిఫ్టీ రూపీస్.
ఓకే, అవగానే ఇక్కడ క్లాక్ రూమ్ అయితే ఉంది. సో మన సామాన్లు ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది కంప్లీట్గా ఎంట్రీ. అదిగో ప్యాలెస్. సో ఇక్కడ మనకి ఏంటిది, ఓకే I think ఇది పెయిడ్ సర్వీస్ అనుకుంటా. సో పెయిడ్ సర్వీస్ కూడా ఉంది, పెద్దవాళ్ళు ఎవరైనా నడలేకపోతే వాళ్ళని తీసుకెళ్ళడానికి. సూపర్. సో ఇక్కడ శ్రీ సేవత్ వర్మ స్వామి టెంపుల్ కూడా ఉంది, చూడండి. నేను ప్రజెంట్ ప్యాలెస్ మిడిల్లో ఉన్నా, ఒకసారి ల్యాండ్స్కేప్ చూపిస్తున్నా చూడండి. సో ప్యాలెస్కి left side right side temples అయితే ఉన్నాయి. సో మీకు క్లారిటీ కనబడుతుందని నాకైతే తెలియదు, ఎందుకంటే సన్లైట్ అటు నుంచి కొడుతుంది కనుక లేదనమాట. సో ఇది మన ప్యాలెస్ లోనికి ఎంట్రీ. సో ప్యాలెస్ లోనికి ఎంట్రీ అవ్వాలంటే చెప్పులు తీసేసేయాలి. సో మనకి ఇక్కడ ఫుట్వేర్ స్టాండ్ అయితే ఉంది. సో నా బ్యాక్గ్రౌండ్ చూపిస్తున్నానండి, ఇదే ఫుట్వేర్ స్టాండ్ అనమాట. ఇక్కడ మన ఫుట్వేర్ తీసేసి వాళ్ళకి ఇచ్చేయాలి. ఇది ఫ్రీ సర్వీసే, పెయిడ్ సర్వీస్ ఏం కాదు. So already it is include in our tickets అనమాట. ఓకే, సో అలానే ఇక్కడ టోకెన్స్ కూడా ఉండవు. ఆ బ్యాగ్ నెంబర్ మనం ఫోటో తీసుకోవాలి. సో బ్యాగ్ నెంబర్ ఫోటో తీసుకుని అక్కడ మనం చెప్పాలన్నమాట ఏ బ్యాగ్ నెంబర్ అని చెప్పేసి. ప్యాలెస్ మొత్తంలో బ్యూటీ ఏంటి తెలుసా? సో ప్యాలెస్కి ఇరువైపులా అంటే నాలుగు వైపులా కూడా టెంపుల్స్ ఉన్నాయి. సో మనం అటు టూ టెంపుల్స్ చూసాం. సో ఓకే, ఇది ఒక టెంపుల్ అనమాట. సో అలానే కొంచెం ముందుకెళ్తే నా బ్యాక్ సైడ్ చూడండి, నా బ్యాక్ సైడ్ కూడా ఒక టెంపుల్ ఉంది. సో సూపర్ అనమాట. సో మొత్తం అన్ని వైపులా టెంపుల్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఏదో ఉంది హిస్టారికల్ రామాలయం టెంపుల్ అంట. సో ఇది ఫోర్టీన్ నైన్టీ నైన్టీలో నైన్లో చూడండి. సో ఇవన్నీ అప్పట్లో వాడేవారు అనుకుంటా. సో మనకి ఇక్కడ ఏంటంటే టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఫ్రీ ఆడియో గైడ్ ఇస్తున్నారు అనమాట. సో చేసుకోవాలంటే ఫ్రీ వైఫై ఉంటుంది, దానికి one two three four five seven ఎయిట్లో పాస్వర్డ్తో చేసి దాని తర్వాత ఒక అప్లికేషన్ ఇన్స్టాల్ చేయాలి. చేసిన తర్వాత download download Mysore palace for offline use అంట. సో బాగుంది. సో ఇక్కడ అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనుకుంటా. సో బాగుంది, టెక్నాలజీ కూడా అలా ఇంప్రూవ్ చేస్తున్నారు మస్తుగా.
మనం ప్యాలెస్ లోనికి ఎంట్రీ అయితే అవుతున్నాం. సో చూడండి, చూడండి ఎంత బాగుందో. పైన అంతా వుడ్డే అనుకుంటా. సో మొత్తానికి మన మైసూర్ ప్యాలెస్ ఇండోర్ టూర్ అయితే అయిపోయింది. సో మళ్ళీ మనం ఎక్కడైతే మన ఫుట్వేర్ ఉంచామో అక్కడికైతే వచ్చేసాం. సో నాకు తెలిసి లైఫ్లో ఒకసారి ఇలాంటి ప్యాలెస్ చూడాలి. సో మీకు ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మైసూర్లో మనం మెయిన్గా అయితే ప్యాలెస్ చూడడానికి అయితే వచ్చాం, ఎందుకంటే మనకు అంత టైం కూడా లేదు, వన్ డేనే ఉంది. సో నేను మళ్ళీ కొంచెం బెంగళూరు రిటర్న్ అవ్వాలి. సో ఆ ఉద్దేశించి ఫస్ట్ ప్యాలెస్ అనుకున్నా, కాకపోతే మార్నింగ్ కొంచెం ఎర్లీ లేసా కదా. సో ఫస్ట్ ప్యాలెస్ కాకుండా ఫస్ట్ టెంపుల్కి వెళ్ళా, దాని తర్వాత ప్యాలెస్ కూడా చేసేసిన. సో నేను అనుకున్న రెండు ప్లేసెస్ కవర్ అయిపోయి. సో వీడియో చూడండి, నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఏదైనా అవసరం ఉంటే కామెంట్ కూడా చేయండి. చలో let's go, bye bye.